హలో అండి, అందరికీ నమస్తే. గోకులంలో రాధ అనే నవలలోని తొమ్మిదవ భాగానికి స్వాగతం. ముందు భాగాలు కనుక ఎవరైనా వినకపోతే కింద కామెంట్ సెక్షన్లో లింక్స్ ఇస్తాను, అవి విన్న తర్వాత ఇది వినండి. అలాగే కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే మరిన్ని మంచి నవలలని వినటం కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చినట్టయితే కనుక ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? అది నవంబర్ పదహారు మంగళవారం. ఉదయం నుంచే ఆకాశం నిండా మబ్బులు కమ్ముకున్నాయి. గాలి అవిరామంగా వీస్తుంది. ఇరవయో తేదీన భర్త ఊళ్ళోకి దిగుతాడు. ఈలోపే ఆ పిల్లని నానా యాతన పెట్టి రైలెక్కించేయాలి. ఆ ఉదయం గోకులం కాలనీకి బయలుదేరిన ముత్యాలరావు వీధి మలుపు తిరుగుతూ చంద్ర చెప్పిన మాటలు ఇంకొకసారి గుర్తుకు తెచ్చుకున్నాడు. తను పనిచేసే ఫ్యాక్టరీకి సెలవు పెట్టి ఆ రోజు కాలనీలోనే తిష్టవేశాడు బోసు. ఇక మా వాడు రావటానికి ఎన్ని రోజులుందో బోసు? నాలుగు రోజులు సార్. ఇరవయో తేదీ ఈ టైంకి వాడి ఇంట్లో గోల చేస్తూ తిరుగుతూ ఉంటాడు. వాడి నవ్వుముఖం చూసి ఎన్నాళ్ళయిందయ్యా, ఈ మాయరోగం నాకు రాకపోతే అసలు ఇక్కడికి వద్దునా అంటున్న విశ్వనాథం దగ్గరికి వచ్చి నెమ్మదిగా మాస్టారు, కోడలు మళ్ళీ వింటుంది అన్నాడు స్వరం తగ్గించి. తప్పు తెలుసుకున్న విశ్వనాథం నెమ్మదిగా అన్నాడు, వాడి ఆవలో పడి ఈ సంగతే మర్చిపోయానయ్యా. ఆ పిల్లది చాలా పీలగుండెయ్యా బోసు. నాకు రోగం అంటేనే అలా కూలిపోయిందే, ఇక త్వరలో పోతానని తెలిస్తే ఏమవుతుందో తలుచుకుంటేనే భయంగా ఉందోయ్. ఉప్మా పళ్ళాలతో వచ్చిన రాధ బోసు కేసు చూసింది. ఉప్మా పళ్ళాలతో వచ్చిన రాధ బోసు కేసు చూసింది. ముత్యాలరావు వచ్చే టైం అయిందన్న సంకేతాన్ని గ్రహించిన బోసు ధైర్యంగా ఉండమన్నట్టు సైగ చేశాడు. రాధ మంచినీళ్లు తెస్తానని లోపలికి వెళ్ళింది. బోసు ఆంతర్యంలోకి మరో సమస్య వచ్చి పడింది. ఆ ముత్యాలరావు ఈ ముసలాయన ఉండగా వచ్చేటట్టున్నాడు. వాడి కారుకూతలు వింటే ఈయన భరించగలడా? కొడుకును పరమ పవిత్రుడిగా నిష్ణాతుడిగా భావించే విశ్వనాథం గారి స్థితి ఆ అప్పులవాడొచ్చాక ఏమవుతుంది? బోసు నుదుటి మీద చిరుచెమట పట్టింది. మనసు ఉప్మా పళ్ళెం మీదికి వెళ్ళటం లేదు. ముత్యాలరావు అడుగులు బలంగా పడుతున్నాయి. భూమి మీద జివ్వున తాకే చలిగాలి అతని జుట్టుని చెదరగొడుతుంది. వీధి మలుపు తిరిగి మెయిన్ రోడ్ ఎక్కాడు. మరో కిలోమీటర్ దాటి సందు తిరిగితే పాడైన గోకులం కాలనీ భవనం భూతంలా ఎదురవుతుంది. ఎప్పుడూ అప్పులివ్వాల్సిన వాళ్ళని పీడించటమే పనైన ముత్యాలరావుకి ఈ కొత్త ఈ కొత్త ఉద్యోగం వింతగా ఉంది. మారిన వాతావరణంలానే ఉంది మనసు కూడా. ఎదురుగా కనిపించిన టీ దుకాణంలోకి వెళ్ళాడు. బోసు టైం చూసుకున్నాడు. ముత్యాలరావు వస్తాడని రాధ చెప్పిన టైం దాటింది, ఇంకా రాడేమో. ఈ ముసలాయన ఇంట్లో ఉన్న సమయంలో వాడు రాకపోతే బావుండును అనుకున్నాడు.
ఉప్మా తిను బోసు, చల్లారిపోతుంది. వద్దండి. బాధపడకయ్యా, అయినా పరాయి వాళ్ళ సమస్యలు నీ సొంత సమస్యల్లా తీసుకుని మదన పడిపోతావేమిటయ్యా? నువ్వు చాలా ఉత్తముడివయ్యా బోసు, అందుకే మా వాడికి స్నేహితుడివయ్యావు. లోపల రగులుతున్న సమస్య గురించి బొత్తిగా తెలియని విశ్వనాథం అలా మాట్లాడుతూ పోతూ ఉంటే ఏం జవాబివ్వాలో బొత్తిగా అర్థం కాకుండా పోతుంది బోసుకి. ఉన్నట్టుండి మూడో అంతస్తులో నుంచి ఒక స్త్రీ అరుపులు పెద్దగా వినిపించేసరికి కంగారుగా పైకి చూశారిద్దరు. ఆ అరుపులేంటి బోసు? అదే అర్థం కావటం లేదండి. వెళ్ళి చూసిరా. కంగారు పడ్డారు విశ్వనాథం. గబగబా మెట్ల వైపు పరిగెత్తాడు బోసు. కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసులో ఎల్డీసీ రాజేశ్వరరావు పెద్ద కూతురికి నెలలు నిండాయి. నొప్పులు భరించలేక తెల్లవారుజాము నుంచి నరకం అనుభవిస్తుంది ఆమె. గాలిలా వచ్చిన బోసును చూసిన రాజేశ్వరరావు భార్య, ప్రసవం అయిపోతుందని పొద్దుట్నుంచి చూస్తున్నాము, పిల్ల ఇక భరించలేకపోతుంది బోసు, కాస్త సరోజినీదేవి హాస్పిటల్కి తీసుకువెళ్దాం, తోడొద్దు అంది. వస్తానండి, కానీ కింద అని ఏదో చెప్పబోతూ ఉంటే మరోసారి భవనం కూలిపోయేలా లోపల నుంచి అరుపు వినిపించింది. బాబాబు, ఆయన చూస్తే ఆఫీస్కు వెళ్ళిపోయారు, మగ దిక్కు లేదు, వర్షం వచ్చేలా ఉంది, కాస్త సహాయం చేసి పెట్టు బోసు. కన్నీటితో వేడుకుంటున్న ఆమె మాట కాదనలేకపోయాడు బోసు. మెయిన్ రోడ్డు దాటి గోకులం కాలనీలో ఉన్న సందులోకి వచ్చేసిన ముత్యాలరావు ఒక్క క్షణం ఆగాడు. మనసులో మెరుపులాంటి ఆలోచన. భర్త వచ్చేలోపు ఆ పిల్లని ఈ ఊరు నుంచే దూరంగా వెళ్ళిపోయే రైలు ఎక్కించేయాలి. అంటే మళ్ళీ ఈ ప్రాంతానికి ఎప్పటికీ రాకూడదు. అది చంద్ర కోరిక. ఆ పిల్ల శాశ్వతంగా పోవటానికి రైలే ఎందుకు ఎక్కించాలి? ఇంకో పని ఎందుకు చేయకూడదు? అలా చేస్తే అప్పుడు తనకి రెండు విధాలా లాభం కదా. ఆలోచనకి ఓసారి అభినందించుకుని వేగంగా అడుగులు వేయసాగాడు కాలనీ వైపు. ముత్యాలరావనే రాక్షసుడు అల్లంత దూరంలో ఉన్నాడని రాధ ఆంతర్యంలో కంచుగంటలు గనగనా మోగుతున్నాయి. సరిగ్గా ఇదే టైంలో బోసు హాస్పిటల్కి వెళ్లాల్సొచ్చింది. ఆమెకు కాళ్ళు చేతులు ఆడటం లేదు. భగవంతుడా అనుకుంది భారంగా. నమస్కారం బాబాయ్ గారు. విశ్వనాథం తలెత్తారు. మిస్టర్ అండ్ మిస్సెస్ సుబ్రహ్మణ్యం దంపతులు ప్రత్యక్షమయ్యారు. ఏమిటి ఇవాళ ఆఫీస్కు వెళ్ళలేదా? వాతావరణం బాగోలేదు కదా అని సెలవు పెట్టామండి. మీరిలా ఏదో వంకపెట్టి నెలకి పదిసార్లు సెలవు పెడితే ఇక జీతమేం గిడుతుంది? సంపాదించింది కూడా తీసుకుపోతామా బాబాయ్ గారు? జీవితానికి కాస్త తృప్తి విశ్రాంతి కావాలి, కాదంటారా చెప్పండి? అవుననుకో. అందుకే ఇవాళ శివలింగేశ్వరుడి ఆలయానికి వెళ్దామని ఏకంగా నిర్ణయించుకున్నాము. అది చాలా విశేషమైన గుడి తెలుసా?
మనం ఏదన్నా తలుచుకుని అవుతుందా లేదా అని పూలతో దేవుడిని ప్రశ్నిస్తే వెంటనే జవాబు వస్తుంది. ఎలా? మనం ఇచ్చిన పూలమాల పూజారి దేవుడి కంఠంలో వేస్తాడు. ఆ మాలలో పువ్వు జారి దేవుడి పాదాల దగ్గర పడితే మన కోరిక నెరవేరుతుందని ప్రజల నమ్మకం. మీరు వస్తారా బాబాయ్ గారు? ఒక్కసారి ఆ ఈశ్వరుణ్ణి దర్శించాలని బలంగా అనిపించింది విశ్వనాథానికి. కానీ శరీరం సహకరిస్తుందా? అంతా విన్న రాధ మెరుపులా దగ్గరికొచ్చి వెంటనే వెంటనే వెళ్దాం మామగారు అనేసరికి చివ్వున తలెత్తి చూసిన మిస్సెస్, చేస్తున్న వంట ఆపేసి మీరెందుకు, ఈసారికి మేం వెళ్ళొస్తాంలే అంది అయిష్టంగా. వంట ఎప్పుడో అయిపోయింది, పదండి మామగారు అంటూ తొందర పెట్టింది రాధ. చూస్తే వర్షం వచ్చేలా ఉంది, అక్కడ గుడి మూసే టైం అయింది, మీరింకా చీర అది మార్చుకోవాలిగా. అవునమ్మా రాధ, ముత్యాలరావుకి అల్లంత దూరంలోనే ఉంది గోకులం కాలనీ భవనం. అడుగులు వేగంగా వేస్తున్నాడు. లేదు మామగారు, ఆ గుడికి వెళ్ళాలని నాకు బలంగా అనిపిస్తుంది, వణుకుతుంది రాధ. కానీ టైం అయిపోతుందే, వాచి చూసుకున్నాడు సుబ్రహ్మణ్యం. అవునవును, వర్షం కూడా వచ్చేలా ఉంది, మీరు పదండి బాబుగారు. గోకులం కాలనీకి బాగా దగ్గరగా వచ్చేశాడు ముత్యాలరావు. అతనికి కొత్తగా వచ్చిన ఆలోచనని మరొకసారి తలుచుకుంటేనే వళ్ళు పులకరిస్తుంది. మిస్టర్ అండ్ మిస్సెస్లు విశ్వనాథం మెట్లు దిగి వెళ్ళిపోతూ ఉంటే ఇక రాధకి కాళ్ళాడటం మానేశాయి. పరుగు పరుగున వాళ్ల వైపు పరిగెత్తింది. ఆ రూపంలో గుడికి బయలుదేరిన కోడల్ని విస్తుపోయి చూశారు విశ్వనాథం. ఆమె అంటే పడని ఆ భార్యాభర్తలు మొహమొహాలు చూసుకొని కర్మ, పొరపాటున చెప్పాము అనుకున్నారు. నగరానికి కాస్త దూరంగా చిన్న గోపుర ప్రాకారాలతో ఏకాంతంగా ప్రశాంతమైన మనసులా ఉంది ఆ ఆలయం. గుడి ముందు పూల దుకాణంలో పళ్ళు పూలు కొనుక్కొని లోనికి వెళ్లారు. దేవుడి పేర అర్చన చేయించిన రాధ సాష్టాంగపడి, ఈశ్వర చెప్పు, నువ్వైనా చెప్పు, నా భర్తని నేను అనుమానించటం లేదు, నా అంచనా తప్పు కాదని నువ్వొక్కడివైనా నిజం చెప్పు స్వామి. మూసిన కళ్ళు తెరిచింది. పూజారి అర్చన చేసిన మందారాలు దేవుడి శిరస్సు మీద అలానే నిలిచి ఉన్నాయి తప్ప పాదాల మీదికి జారటం లేదు. రాధ ఉత్కంఠతో చూస్తుంది. నిలువెల్లా కదిలిపోతుంది. విశ్వనాథం ఆమెని గమనిస్తున్నారు. కొన్ని క్షణాలు గడిచాయి. ఒకేసారి ఐదు పుష్పాలు దేవుడి శిరస్సు మీద నుంచి జా జారి దివ్య చరణాలని స్పృశించాయి. అది చూసిన రాధ కళ్ళల్లో కొత్త కాంతి, వరద గోదావరి ఉద్వేగం. మరోసారి మోకరిల్లింది. చాలాసేపటికి గాని ఈ లోకంలోకి రాని రాధ దగ్గరికొచ్చిన విశ్వనాథం నవ్వుతూ అడిగారు, ఏమడిగావమ్మా దేవుడిని, వాడు ఎప్పుడొస్తాడనా? అవునని అబద్ధమాడింది రాధ. విశ్వనాథం నవ్వుకున్నారు. ఉదయం నుంచి మబ్బులు మూస్తూ గాలులు వీస్తున్న ప్రకృతిలో ఒక్కసారిగా ఆరంభమైన వర్షం గంటల తరబడి అవిరామంగా కురవసాగింది. మధ్యాహ్నం దాటినా అలా కురుస్తూనే ఉండేసరికి, బాబాయ్ గారు ఇంతట్లో తగ్గేలా లేదిది, ఇక్కడ రిక్షాలు కూడా లేవు, మరెలా తడిసే బయలుదేరదామా అని అడిగింది మిస్సెస్ సుబ్రహ్మణ్యం.
మామగారి దేహస్థితి తలుచుకుని వద్దు ఇక్కడే ఉందాం అనబోయిన రాధ ఆయన సరే అనటంతోనే వర్షంలోనే కదలాల్సొచ్చింది. హోరున వీచే గాలి వర్షంలో అవస్థపడి కాలనీలోకి అడుగుపెట్టిన విశ్వనాథంకి రెండో అంతస్తులో రెండో అంతస్తులో ఉన్న తమ వాటాలోకి వెళ్ళటానికి సర్వశక్తులు కూడదీసుకోవాల్సి వచ్చింది. రాధ తలుపుకు తాళం తీస్తూ ఉంటే ఎప్పుడు రానంత అసహనం ఏర్పడింది. లోనుకు వెళ్ళి ఎప్పుడు కూలబడదామా అని ప్రాణాలు అరచేత్తో పట్టుకుని నిలబడ్డారు. తలుపు తెరుచుకోవటంతోనే ఆత్రంగా గడప దాటపోయి తూలి పడబోతూ ఆగారు. నేల మీద ఐదు ఉత్తరాలు పడున్నాయి. అందుకోబోతే వ్యాధి, వార్ధక్యం పూర్తిగా కృంగతీశాయి. వాడి దగ్గర నుంచి అయి ఉంటుంది. ఏం రాశాడో చూడమ్మా. చాప మీద చతికిల పడిపోయారు. అధ్యాయం ఆఖరు కావస్తుంది. ప్రకాశం రావటానికి ఇంకా నాలుగు రోజులుంది. వచ్చేదాకా ప్రాణం ఉంటుందా అని సందేహం, పోయేలోగా వస్తాడనే విశ్వాసం, ఇంకా రాడేమిటా అనే అసహనం. ఇవన్నీ ప్రాణం దేహం నుంచి వేరయ్యి సర్వేశ్వరుడి చరణాల్ని చేరేలోపు వాడు నిజంగానే వస్తాడా? వస్తే పూర్వంలానే తనని పలకరిస్తాడా? పూజిస్తాడా? సంఖ్యకి మించిన సందేహాలు, ప్రశ్నలు, జవాబులే లేవు. మామగారికి తువ్వాలు, పొడిబట్టలు ఇచ్చి తను మార్చుకొచ్చి ఉత్తరాల్లో ఒకదాన్ని విప్పి చూసి దాంట్లో భాష తనకి అర్థం కాక మామగారికి అందిస్తే ఆయన తేరిపార చూసి, వాడు పదివేలకి ఎల్ఐసిలో ఇన్సూరెన్స్ చేశాడమ్మా, ప్రీమియం కట్టమని రిమైండర్, సరే తక్కినవి విప్పు అన్నారు. రెండో ఉత్తరం కూడా అర్థం కాక మామగారికి ఇచ్చింది. ప్రమోషన్కి సంబంధించిన అఫీషియల్ లెటర్లే ఇది, ఆఫీస్ నుంచి వచ్చింది. నీరసం కృంగతీయటంతో అలసటగా కళ్ళు మూసుకొని చాప మీద వాలిపోయారు. మూడో ఉత్తరం తెరిచింది రాధ. అది స్వచ్ఛమైన తెలుగులో ఉంది. శ్రీ సూర్యప్రకాశరావు గారు, నమస్కారం. నేను మీకు గుర్తున్నానా? కేఎల్ఎన్ రావుని. ఆరు నెలల క్రితం వైజాగ్ నుంచి పూరి వెళ్లే ప్యాసింజర్లో మీరు వెళ్తూ ఉంటే పార్వతీపురంలో ఎక్కిన నేను భువనేశ్వర్ దాకా మీతో ప్రయాణం చేశాను. ఇప్పటికైనా గుర్తుకు వచ్చానా? నా చాదస్తం కొద్దీ ఇదంతా రాస్తున్నాను, కానీ మీరు నన్నెలా మర్చిపోగలరు? ఆనాటి ప్రయాణం నా జీవితంలో మర్చిపోలేనిదండి. నిజంగా ఆ రోజు తుఫాను రాకుండా ఉంటే రైలు సోంపేట స్టేషన్లో ఆగి ఉండేదా? నిజంగా ఆ అనుభవం తలుచుకుంటేనే వళ్ళు పులకరించిపోతుందండి. అలాంటి అనుభూతులు కోట్లు పోసి కొనుక్కుందామన్నా దొరుకుతాయా? ఆహా, అవును, మనకి ఆ రాత్రి ఆతిథ్యం ఇచ్చిన ఆ అమ్మాయి పేరు మర్చిపోయాను. ఏంటి ప్రకాశం గారు? అలా వర్షం కురుస్తున్న రాత్రివేళ తడిసొచ్చి తలుపు కొడితే సొంత భార్య కూడా చేయనన్ని సేవలు చేసి సుఖాన్నిచ్చిన ఆ ఆట వెలదిని మర్చిపోలేం కదూ ప్రకాశం. అన్నింటికన్నా నేను మర్చిపోని సంఘటన ఆమె వండిచ్చిన వేడి మాంసం తింటూ రం చప్పరిస్తూ మీరు చదివారే రూబాయి, ఎలాగా తాగుబోతు ఎవడోయి పువ్వుల తోటిలోనికి వచ్చేను, కొమ్మలకి శివమెత్తి కోయిల కూడా మత్తిల జొచ్చేను. ఆహా, ఎంత బాగా చదివారండి. మళ్ళీ అలాంటి అనుభవం రావాలని కోరుకుంటున్నానండి. నా వయసు ఇప్పుడు నలభై ఏడు. నా ప్రాణ స్నేహితులంతా రైళ్లల్లోనూ బస్సుల్లోనూ ప్రయాణమై నా ప్రాణ స్నేహితులంతా రైళ్లల్లోనూ బస్సుల్లోనూ పరిచయమైన వారే తెలుసా? మాట్లాడేటప్పుడు మీ పెదవులకి అయస్కాంతం అంటించుకుంటారా ఏ? నిజంగా మీ మాటలు మళ్ళీ వినాలండి. ఇంతకు మీకు ఈ సంగతి తెలుసా? ఆ స్త్రీ డబ్బును చూసి నన్ను ప్రేమిస్తే మాటలు రూపం చూసి మిమ్మల్ని ప్రేమించింది. అవును, అందుకే మీరంటే అంత జలసి నాకు. జవాబు రాసేటప్పుడు ఆమె పేరు రాయటం మాత్రం మర్చిపోకండి సార్. మీ రావు. అబద్ధం, ఇదంతా పచ్చి అబద్ధం. నమ్మటానికి వీలున్నంత నిజమైన అబద్ధం. ఆయన అలాంటి మనిషి కాదు. ఈ కాలనీలో మరో ప్రకాశం ఎవరో ఉండి ఉంటారు. విశ్వనాథం ఒత్తిగిల్లి పడుకున్నారు. వణికే చేతులతో రాధ మరో ఉత్తరం తీసి చదివింది. డియర్ ప్రకాష్, నీ సన్నిధిలో ఉంటే కాలానికి ఎలానూ కళ్ళెం వేస్తావు. ఇప్పుడు కలానికి కూడా వేశావా ఏం? ఒక ఉత్తరం రాస్తే ఏం పోయింది? ఈ నెలలో మా డాక్టర్ నిన్ను ఎన్నోసార్లు అడిగారు తెలుసా? ఆయన నన్నే ఇలా గుచ్చిగుచ్చి అడుగుతున్నారంటే మన బంధం గురించి తెలిసిపోయి ఉండాలని నీకు అనిపిస్తుంది కదూ. సిస్టర్ అని పిలిచి వళ్ళు తడిమేలా ప్రవర్తించే పేషెంట్లంటే అసహ్యం నాకు. ధైర్యంగా పిలిచి శరీరాన్ని సెగతో తాకే నువ్వే కావాలి నాకు. మధురమైన రుచిని మరికొంచెం అంటున్నా కొంచెమే చూపించి బులిపించి కొన్ని గంటల పాటు స్వర్గం దాకా తీసుకుపోయే నువ్వు ఇలా లేఖల్లో కూడా మాయమైతే ఎలా? వెంటనే సమాధానం రాయకుంటే చచ్చి దయ్యమయ్యి మీ ఇంటి చుట్టూ కందిరీగలా ప్రదక్షిణలు చేస్తాను. నీ సుశీల ఆర్జే. స్వేదం నిండిన శరీరం, వేగంగా సాగే ఆలోచనలతో కొన్ని క్షణాలు అచేతనత్వాన్ని పొందింది రాధ. మోసంతోనూ మాయతోనూ విషపు నవ్వులతోనూ వెలిసిపోయే రంగులతోనూ నిండిన ఈ లోకంలో అసలైన నిజం చెప్పిన రోజు ప్రళయం వచ్చి తీరుతుంది. గతంలో అతను రాసిన వాక్యాలు ఆమెలో మళ్ళీ కదలికను తీసుకొచ్చాయి. కారు మబ్బులు ఆకాశమంతా చిక్కగా ముయ్యటంతో సాయంత్రం నాలుగు గంటలకే చీకటి పడిపోయినట్టుంది. వర్షం అవిరామంగా కురుస్తూనే ఉంది. చలిగాలి వీస్తూనే ఉంది. అలసటతో కాసేపు ఈ లోకాన్ని మరిచి నిద్రించిన విశ్వనాథం చలికి కాస్త కదిలారు. ఇప్పుడు ఈ ఉత్తరాల్ని మామగారు చూస్తే అమ్మో ఇంకేమన్నా ఉందా? గబగబా వాటిని మడతపెట్టి దాయబోతూ ఉండగా ఏం రాశాడమ్మా వాడు అన్నారు. రాధ నోట్లో నుంచి మాట రాలేదు. వాడు ఏం రాశాడమ్మా? ఎలాంటి జవాబు ఇవ్వకపోయేసరికి నిన్నే రాధా, వాడు ఏం రాశాడు? నెమ్మదిగా లేచారు. ఆయన ఆయన రాయలేదండి, స్నేహితులు రాశారు. అలాగా, ఏది ఇలా ఇవ్వు చదువుతాను అని కళ్ళజోడు తగిలించుకొని చేయి చాచారు. రాధ చేతులు వణుకుతున్నాయి. చలిలో చెమట పట్టసాగింది. చాచిన చేతుల్ని వెనక్కి తీసుకోకుండా ఇలా ఇవ్వమ్మా చదువుతాను అన్నారు.
మామగారు, ఈ ఉత్తరాలు. ఆమె నోటి నుంచి ఇక మాట పెగల్లేదు. ఉత్తరాలు జారిపోయి గాలికి ఎగిరిపోతూ ఉంటే గబుక్కున అందుకున్నారు విశ్వనాథం. ఆ వర్షంలో గొడుగుతో అప్పుడే దిగిన బోసు విశ్వనాథం ముందు తిష్టవేసి కూర్చొని, ఇప్పుడు ఇవన్నీ చదువుతారా మీరు? మీకు రెస్ట్ కావాలని, అసలు శ్రమ పడకూడదని డాక్టర్ చెప్పాడు కదా, విశ్రాంతి చాలా అవసరం, ఏది నేను చదువుతాను, ఇలా ఇవ్వండి అంటూ లాగేసుకుని గబగబా పైకి చదవబోయి ఆగిపోయాడు. నిశ్శబ్దంగా అన్ని చదివిన బోసు ముఖం అస్తమించే ఎర్రటి సూర్యకాంతి పడ్డట్టు మారిపోయి చీకటి పడుతున్న ఆ సాయంత్రం వేళ నల్లగా పాలిపోయింది. విసుగెత్తిన విశ్వనాథం, చదవమంటే చదవరు, చదువుకుంటానంటే కాదంటారు, నాకు ఎలాంటి విశ్రాంతి అక్కర్లేదు. కోపంగా ఉత్తరాలు లాగేసుకోబోతుంటే కంగారుగా అందుకున్న బోసు, సరే చదువుతాను వినండి అంటూ ఒక ఉత్తరం తీశాడు. శ్రీ సూర్యప్రకాశరావు గారు నమస్తే, నేను మీకు గుర్తున్నానా? ఎస్ఎల్ఎస్ రావునండి. అదే ఆరు నెలల క్రితం వైజాగ్ నుంచి పూరి వెళ్లే ప్యాసింజర్లో మీరు వెళ్తూ ఉంటే పార్వతీపురంలో ఎక్కిన నేను భువనేశ్వర్ దాకా మీతో ప్రయాణం చేశాను. ఇక ఆపమన్నట్టు సైగ చేసి గట్టిగా అరవబోయింది రాధ. ఆపలేదు. గడగడా చదువుకుంటూ పోయాడు. అలాంటి ప్రయాణం నా జీవితంలో మర్చిపోలేనిదండి. నిజంగా ఆ రోజు తుఫాను రాకుండా ఉంటే రైలు సోంపేట స్టేషన్లో ఆగి ఉండేదా? నిజంగా ఆ అనుభవం తలుచుకుంటేనే ఒళ్ళు పులకరించిపోతుందండి. అలాంటి అనుభూతులు కోట్లు పోసి కొనుక్కుందామన్నా దొరుకుతాయా? ఆహా! ఆపు! గట్టిగా అరిచిన రాధకేసి విస్తుపోయి చూశారు విశ్వనాథం. బోసు ఆపలేదు, చదువుతూనే ఉన్నాడు. మాటలతో మధురమైన రుచిని మరికొంచెమే అంటున్నా కొంచెమే చూపించి బులిపించి కొన్ని గంటలు స్వర్గం దాకా తీసుకుపోయే మీరు ఇలా లేఖల్లో కూడా మాయమైతే ఎలా? మన స్నేహం ఎంత బలంగా ముడిపడిందో తెలుసా? నాకు ప్రాణ స్నేహితులంటూ ఉంటే అంతా రైళ్లల్లోనూ బస్సుల్లోనూ పరిచయమైన వారే. వెంటనే సమాధానం రాయకుంటే చచ్చి దయ్యమయ్యి మీ ఇంటి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తాను. మీ రావు. మూడు ఉత్తరాల్లోని కొన్ని కొన్ని వాక్యాల్ని కూర్చి ఒక లేఖగా పేర్చి చదివి అవస్థ నుంచి తప్పించిన బోసుకు, బోసు తెలివికి చేతులెత్తి మొక్కకుండా ఉండలేకపోయింది రాధ. మూడు ఉత్తరాల్లో కొన్ని కొన్ని వాక్యాల్ని కూర్చి ఒక లేఖగా పేర్చి చదివి అవస్థ నుంచి తప్పించిన బోసు తెలివికి చేతులెత్తి మొక్కకుండా ఉండలేకపోయింది రాధ. శాంతం విన్న విశ్వనాథం తన్మయానందంతో, మావాడు మేలిరకం మణిపూసయ్యా, లేకపోతే రైల్లో కలిసిన ఒక అపరిచితుడు ఎంత ప్రాణప్రదంగా ఉత్తరం రాశాడంటే ఆయన్ని వాడు ఎంతగా ఆకట్టుకుని ఉండాలి. వాడి సుగుణాల్ని తండ్రిగా నేను పొగిడితే ఏం బాగుంటుంది చెప్పు అన్నారు. ఆయన అమాయకత్వానికి జాలిగా చూస్తూ మరే మరే అన్నాడు బోసు.
బాగా రాత్రయింది. వర్షం హోరు క్షణక్షణానికి అధికమవుతుంది. దక్షిణం వైపు నుంచి వీస్తున్న ఈదురుగాలికి కాలనీలో తలుపులన్నీ టపటపా కొట్టుకుంటున్నాయి. అంతా తలుపులు మూసి గడియలు బిగించుకుంటూ ఉంటే కరెంటు కూడా ఫెయిల్ అయింది. నగరం చివరలో ఎక్కడో పిడుగుపడినట్టుంది. భవనం ఒక్కసారిగా కదిలినట్టయింది. గుండెలు అదిరేరా గుండెలు అదిరేలా ఉరుముల శబ్దాలు. రేడియో వార్తల్లో చెప్తున్నారు తుఫానంట. పక్క గదిలో విశ్వనాథం నిద్రపోతున్నారు. ప్రకాశం పడుకునే గదిలో పరుపు మీద కూర్చొని అతని కోసం తెచ్చిన కానుకలు దాచిన ట్రంకుపెట్టె మీద మోచేతులు ఆంచుకుని ఆ చీకటిలో జాగరణ చేస్తున్న రాధ కళ్ళు దివ్యజ్యోతుల్లా మెరుస్తున్నాయి. ఈ తుఫానులో ఆయన ఎక్కడున్నారో, ఏ ప్రయాణంలోనన్నా చిక్కుకుపోలేదు కదా, ఆయన ఎక్కిన రైలు అర్ధాంతరంగా ఆగిపోలేదు కదా. అలా జరగకూడదు. చేసిన పూజలు ప్రార్థనలు వ్యర్థం కావు. క్షేమంగా తన దగ్గరికి చేరుస్తాడు ఆ దేవదేవుడు. ఇంకెంత, నాలుగు రోజులు. ఇన్నాళ్ళు స్వాప్నిక జగత్తులో ఎదురుచూస్తూ బతికిన ఆ ఏకాంతకి ఈ నాలుగు రోజులు నాలుగు యుగాలుగా తోస్తుంది. ఈ ఎదురు చూడటంలో ఎంత నరకం, ఎంత హింస, అందులోనే ఏదో తీయదనం, ఇలా అని నిర్వచనం చెప్పలేని వింతదనం. ట్రంకు పెట్టని ఆప్యాయంగా చేతులతో తడుముకొని చెంపల్ని దానిమీద ఆంచి సుతారంగా రాసుకుంటూ కళ్ళు మూసుకుంది రాధ. మరి ఆ తర్వాత ఏం జరిగింది వచ్చే భాగంలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.